హాయ్, హలో, నమస్తే, welcome to Manjula Reddy world. ఇగో ఈరోజు మా ఇంటి ముందర రెండు చెట్లు కొడుతుంటే చూస్తున్నా. ఇద్దరు బయటకు వచ్చే వరకు ఒక నలుగురు వచ్చిండ్రు. ఒక ఆయన పైకి ఎక్కిండు. ఇక ఒక ఆయన కొడితే అది ఎలక్ట్రిక్ నైఫ్ ఉంటుంది కదా, దాంతో కట్ చేస్తే కింద పడ్డ బ్రాంచెస్ తీసుకుపోయి ఇక ఒక ఆయన ఇంట్లో పెడుతున్నాడు. మిషన్ తెచ్చిపెట్టిండ్రు. ఇవన్నీ మట సంఘంలో చదురుతున్నారు. చదిరి ఇగో మిషన్ స్టార్ట్ చేసేస్తే ఈ ఇందాక తెచ్చిపెట్టిన దుంగలు ఉన్నాయి కదా, అవన్నీ సర్ది పెడితే ఇక అదంతా గుంజుకొని చిన్న రంప పొట్టులాగా అవుతుంది, మలుచు తయారవుతుంది చూడండి. మొత్తం నీట్గా ఒక 20 సెకండ్ల వాష్ ఆఫ్ అయిపోయింది అన్నట్టు మొత్తం చెట్లు దుంగలు అన్నీ. అసలు మన దగ్గర అయితే గంటలు గంటలు చేస్తారు కదా, ఈడ జర సేపట్లో వచ్చిండ్రు క్రూ అంతా. ఇగో ఈ చెట్టు ఉన్న మొద్దును కూడా కిందికెళ్ళి కట్ చేసేసి కింద పడేసేసిండ్రు. అగో అయిపోయింది. ఇగో ఈ పక్కా చెట్టు కూడా ఇంకా కొడుతున్నాడు ఆయన. ఇదంతా బ్రాంచెస్ తీసుకొచ్చి మళ్ళీ అంత పెద్ద పెద్ద దుంగలు కూడా సన్నగా పరమైపోయినాయి మొత్తం, జర్రసేపట్లో అయిపోయినాయి. అండ్ ఇక మళ్ళీ వచ్చి చూసే వరకు ఇగో రెండు రెండు మొండాలు సప్పుడు చేయకుండా కింద <laughs> కట్ చేసి పెట్టేసిండ్రు. అది మళ్ళీ కొంచెం సేపు వచ్చి చూసే వరకు ఇక మొత్తం నీట్గా బ్లోవర్ తోటి బ్లో చేసి పడేస్తుండే. చిన్న చిన్న రంపము అట్లా పడి ఉంటే అవంతా క్లీన్ చేసేస్తున్నాడు వాళ్ళ ఇంటి ముందల, ఇంటి వెనకాల మొత్తం అంతా. ఇక మళ్ళీ తర్వాత ఇక ఆయన ఇక బై బై చెప్పేసి వెళ్ళిపోతున్నాడు అన్నట్టు. ఇక ఆయన పని అయిపోయింది కదా, ఇక ఆయన వెళ్ళిపోతున్నాడు. ఇక ఎవ్వరి పని వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతారు చూడు అక్కడ. ఇక ఇది అయిపోయినాక నేను ఇంకా కొంచెం సేపు అయినాక బయటకు వచ్చి చూస్తే ఇక అది వెళ్ళిపోతున్నది. అంతే, ఇక ఎవరి పని వాళ్ళు చేసుకొని పోతూనే ఉంటారు. ఇక ఇది ఇందాక మొద్దులు ఉండే కదా, మిగిలిన మొద్దులు చిన్న కింద, ఇక అవన్నీ వచ్చి క్రష్ చేసేసి మొత్తం అది కూడా మల్చులాగా తయారు చేసేసి అన్నట్టు. అంటే మళ్ళీ పెరగకుండా ఇది స్ప్రింగ్ కూడా కింద కట్ చేసి పెడితే మళ్ళీ మొలిస్తే మళ్ళీ ఇదవుతుంది అని చెప్పేసి అది మొత్తము ఆ రంపంతో రిమోట్ కంట్రోల్ తోటి ఆపరేట్ చేస్తున్నాడు ఆయన. అది మొత్తం క్రష్ చేసి ఇక సాఫ్ చేసేసిండు. ఇక ఇది వచ్చి ఇంకొక ఆయన వచ్చి ఎత్తుకొని పోతాడంట. ఎవరి పని వాళ్ళే, ఇక్కడ గుంత దొవ్వినా చెట్టు కొట్టినా ఎవరి పని వాళ్ళు చేసుకొని పోతూనే ఉంటారు. ఎవరి కోసం చూడరు, ఎవరి కోసం ఆగరు. ఇక ఇదంతా కథం చేసి అదంతా సాఫ్ చేసేస్తున్నాడు అన్నట్టు. ఇంకొక ఆయన వచ్చి చిన్న చెట్లు పెడతారంట, ఇవి పెద్దవి బాగా అబ్జెక్ట్ అవుతున్నాయి అని చెప్పేసి పెడుతున్నాయి. ఇగో 2 గుంటలు అయిపోయింది ఇక.